Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. మా వదినమ్మ ఇంట్లో పూలైతే ఈరోజు దండిగా వచ్చినాయి. అదేంటంటే కార్తీక మాసం అయిపోయింది కదా, ఇంకా పూలన్నీ అలాగే ఉన్నాయి చెట్టు నిండా. మందారాలు అయితే ఇంకా నేను సగమే తెంపుకొచ్చా, ఇంకా సగం ఉన్నాయి. అసలు చెట్టు నిండా పూలు, నిన్న మొన్న ఒక్క పువ్వు కూడా కనిపించేదే కాదు. ఇవి వచ్చేసి నందివర్ధనం, ఇంకా మన పారిజాతాలు. పారిజాతాలు మాత్రం చలికి కొంచెం లేటుగా రాలుతున్నాయి. ఇంతకుముందు అయితే 5:30కి అట్లా రాలేవి, కానీ ఇప్పుడు మాత్రం 8 అట్లా అవుతున్నాయి కంప్లీట్ గా రాలడానికి. ఇవి కొన్ని మాత్రమే నేను రాలినాయి, ఇంకా చెట్టుకు సగం అట్లనే ఉన్నాయి. మందారాలు మాత్రం నేను సగమే తీసుకొచ్చా. అసలు ఈ పూలను చూస్తే నిజంగా నిన్న మొన్న ఇన్ని పూలు ఎటుపోయినాయా అనిపిస్తుంది. ఏ శివయ్య దగ్గర ఆగిపోయినాయో ఈ పూలన్నీ. మా వదినమ్మ ఇక్కడ లేకున్నా మా వదినమ్మని మాత్రం రోజు ఒక్కసారైనా యాడ్ చేసుకుంటున్నాం మేమైతే. శంకు పుష్పాలు, ఇంకా పారిజాతము, మందారం, చిట్టి చామంతి మాత్రం ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇంకా మా వదినమ్మ ఉంటే మాత్రం మాకు తెంపి రెడీగా పెట్టేసి రాండి రాండి పూలు తీసుకెళ్దురు అందరు అని చెప్పేది. ఇప్పుడైతే మేము చాలా మిస్ అవుతున్నాం. ఇవన్నీ పూలు మా స్వామివారికి నిండుగా అలంకరించిన తర్వాత ఎలా ఉన్నాయో నేను మీకు చూపిస్తాను. అలాగే మనకి కార్తీక మాసం అయిపోయింది కదా, ఇంకా యథావిధిగా దీపారాధన చేసుకోవచ్చు. ఇంకా ఎర్లీగా చేసుకుంటే ఇంకా మంచిది. ఈ మాసం కూడా చాలా విశేషమైనది. ఈ మాసానికి కూడా చాలా విశిష్టత ఉంది. అది శివకేశవుల మాసం అయితే ఇది నారాయణ విష్ణుమూర్తి. ఇంకా మనకి ఈ తెలుగు పండగలలో మాత్రం ప్రతి మాసం మనకి విశిష్టతే, కానీ ఈ కార్తీక మాసానికి మాత్రం ఎక్కువ విశిష్టత ఉంటది. ఇంకా మనకి ఈ సంవత్సరం అయితే కార్తీక మాసం అయిపోయింది. మా వదినమ్మ పూలు మాత్రం నిజంగా ఎంత బాగున్నాయో అసలు.
చాలా అంటే చాలా బాగున్నాయి చెట్టుకైతే. తెంపాలని అనిపియదు. కాకపోతే ఆ పూలు ఆ భగవంతుని దగ్గరికి వెళ్తే వాటికి అలా మోక్షమైన కలుగుతుందని చెప్పేసి తెంపక రావడమే తప్ప, చెట్టుకుంటేనే అందంగా ఉంటాయి గానీ ఏవైనా అంతే కదా! ఒకతను ఎందుకు అభిషేకానికి అన్నేసి పాలు పోస్తారు అని ఒక గురువు గారిని అడుగుతాడు సందేహము. అడగగానే ఆ గురువు చెప్తాడు, మీరు మొక్కలకి నీళ్లు పోస్తే పూలొచ్చే వాటి దగ్గర పోస్తారా నీళ్లు? లేకపోతే చెట్టు మొదట్లో పోస్తారా అని చెప్తాడు. చెట్టు మొదట్లో పోస్తేనే కదా పూలొచ్చేది. అలాగే మనం ఆ స్వామివారికి అభిషేకం చేపించుకుంటేనే కదా మనకి మోక్షం కలిగేది. ఇదిగో మా పారిజాతం పూలతో నేనైతే స్వస్తికి వేసుకున్నాను. చాలా బాగున్నాయి పారిజాతాలు మాత్రం. ఇంకా నేను దేవుడికి అలంకరించుకుంటా. అలాగే ఇప్పుడు ఈ కుందుల్ని పూజించుకుంటా. పసుపు కుంకుమ అంటే ఎక్కువ నేను గంధంతోనే పూజిస్తాను. పెట్టుకోవాలి కదా. ఇందులో కన్యస్వామి ఎవరు? మీరు రెండోసారి వేసినారు కదా. ఓకే ఓకే, ఆర్డర్ వైజ్ కూర్చురుగా స్వాములు. శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, రాయ మంగళం, రామకృష్ణ మంగళం, రాజ మంగళం, కృష్ణ మంగళం.
స్వామి నేను కన్యస్వామిని. చరణం స్వామి, నేను కత్తి స్వామిని.
స్వామి నేను గంట స్వామిని.
స్వామి శరణం స్వాములు. నా పూజ అయితే చక్కగా మందార పూలతో నిండుగా అలంకరణతో పూర్తయిపోయింది. ఈరోజు మా ఇంట్లో ఒక అద్భుతం జరిగిందని చెప్పాలి. అదేంటంటే ముగ్గురు స్వాములు వచ్చారు, బాలస్వాములు. కన్యస్వామి, కత్తిస్వామి, గంటస్వామి. కన్యస్వామి సాక్షాత్తు ఆ గణపతిలానే, ఇంకా మనకి కత్తిస్వామి ఆ మణికంఠ స్వామి, ఇంకా గంటస్వామి కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి. ఈ ముగ్గురు స్వాములైతే ఈరోజు మా ఇంటికి వచ్చారు. నిజంగా మిరాకిల్ అనే చెప్పొచ్చు. ముగ్గురు బాలస్వాములే.
మా వదినమ్మ మందార పూలతో చక్కగా ఉన్నాయి. మా శివయ్య అయితేంది, రామయ్య అయితేంది, వెంకన్న అయితేంది. మా స్వాములందరైతే వదినమ్మ పూలతో నిండుగా కలకలగా ఉన్నారు. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel.